ఈరోజు నేను ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాను. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Likhitha Showtime. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి కోసమని నేను శారీ తెప్పించాను. మైసూర్ సిల్క్ శారీ తెప్పించాను. ఈ శారీ వచ్చి నేను వైకే కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. ఇదేమీ కొలాబ్ ఏం కాదు, కాకపోతే వీళ్ళ సర్వీస్ బాగుంది, నచ్చింది. ఇది వచ్చి మైసూర్ నుంచి షిప్ చేశారు. నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు, ఇప్పుడే మీ ముందరే ఓపెన్ చేస్తున్నాను. ఎలా ఉందో చూద్దాము. నేను ఆన్లైన్లో వీడియో చూసి తీసుకున్నాను. ఈ శారీయే తీసుకున్నానండి. ఈ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ చాలా బాగుంది. ఇది నా ఫస్ట్ మైసూర్ సిల్క్ శారీ అండి. ఎప్పుడో మా పెళ్ళి అప్పుడు మా మదర్ వాళ్ళు తీశారు, కానీ నేను ఎప్పుడు ఫస్ట్ పర్చేస్ చేయలేదు. ఇదే first time Mysore silk purchase చేయటం నేను. ఈ కలర్ బాగా నచ్చింది. బార్డర్ ఇలా వచ్చింది, డబుల్ డబుల్ కలర్స్తో, ఇలా రాణి పింక్ అండ్ బ్లూ కలర్. మీకు నచ్చిందా ఈ శారీ? ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు ఇది అమ్మవారికి కడదాము. ఇప్పుడు ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ గీ ప్రిపేర్ చేస్తున్నాను. గీ నేను ఎప్పుడు ఇంట్లోనే చేస్తానండి, ఫ్రెష్గా చేస్తాను. ఇంకొకసారి చూపిస్తాను ఎలా చేస్తాను అని. ఆ గీ మంచి స్మెల్ రావటానికి తమలపాకు, కరివేపాకు వేస్తానన్నమాట లాస్ట్లో. చాలా బాగుంటుంది స్మెల్. ఇంకా తర్వాత పులిహోరకి ఇలా లెమన్ జ్యూస్ అవి తీస్తున్నాను. ఈరోజు ప్రసాదాలు వచ్చి బీన్స్ ఫ్రై, పులిహోర, గారెలు, ఇంకా చక్కెర పొంగలి, పాయసము, ఇంకా చాలా లిస్ట్ ఉందండి చేయటానికి. ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా అరటికాయ ఫ్రై కోసమని అరటికాయలన్నీ పీల్ చేస్తున్నాను ఇక్కడ. గారెలు వేస్తుంటే వియ్యూకి ఆకలి అన్నాడు. ఇంకా వియ్యూ కోసమని దోశ వేస్తున్నాను. రెండు చేతులకి పని చెప్పాల్సి వచ్చింది. ఒక హ్యాండ్తో గారెలు, ఒక హ్యాండ్తో దోశ వేయాల్సి వస్తుంది. పండగలు అంటే అసలు మన అమ్మాయిలకి ఎక్కువ వర్క్ కదండి. అసలు రోజు డైలీ వర్క్, డైలీ చేసే పనుల కన్నా ఫెస్టివల్స్ డేస్లో ఇంకా వర్క్ అనిపిస్తుంది. కాకపోతే ఫ్యామిలీకి అంతా ఫీడ్ చేస్తుంటే అదొక హ్యాపీనెస్. ఈరోజు ఎందుకో వియ్యు డల్గా ఉన్నాడు. ఇంకా తను డల్గా ఉండేసరికి నాకు ఏమీ తొయ్యట్లేదు. మా నాన్నగారికి గారెలంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఆయనకి ప్రసాదంగా గారెలు పెట్టి ఆయనకి పూజ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ ఫెస్టివల్కి ఫీస్ట్ ఈరోజు ఇంట్లో. వీటితో పాటు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, గారెలు, చక్కెర పొంగలి అవేమో అమ్మవారి దగ్గర పెట్టాను. ఇంకా నేను ఇక్కడ బ్యాక్ డ్రాప్ ఓపెన్ చేస్తున్నానండి. నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారిని ఒక్కొక్క స్టైల్లో డెకరేట్ చేసుకుంటాను. ఒక్కొక్క బ్యాక్ డ్రాప్ డిఫరెంట్ డిఫరెంట్గా అలంకరించుకుంటాను. ఈసారేమో Indian culture temple door backdrop తీసుకున్నాను. నేను ఇది అమెజాన్లో ఆర్డర్ ఇచ్చానండి. ఇక్కడ వియ్యు నాకు హెల్ప్ చేస్తున్నాడు, తాంబూలానికి అన్నీ ప్యాక్ చేస్తున్నాడు. ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను తాంబూలంలో బ్లౌజ్ పీస్ ఇవ్వట్లేదండి. ఇలాగా ఏవైనా టర్కీ టవల్స్, ఇలా మోస్ట్లీ టవల్సే ఇస్తున్నాను. ఇంకా అమ్మవారికి శారీ డ్రేప్ చేస్తున్నానండి.
నిన్న సాయి ఫ్లవర్స్‌కి వెళ్ళాం కదండి. అక్కడి నుంచి తెచ్చిన గార్లాండ్ పూలమాల ఇది. కరెక్ట్‌గా అమ్మవారికి మ్యాచ్ అయ్యేటట్లు నేను తీసుకొచ్చుకున్నాను. ఎంత అందంగా ఉన్నారో కదండి. ఆ శారీకి పూలమాల భలే అందంగా ఉంది. ఇంకా అమ్మవారిని అంతా అలంకరించి, అంతా పూజకు కావాల్సినటువన్నీ పెట్టేసి, అన్నీ రెడీ చేసేసి ఇంకా నేను రెడీ అయ్యానండి. ఇది నేను కట్టుకున్న శారీ. నేను ప్రతి ఇయర్ అమ్మవారి పూజ చేస్తానండి. ఈ సంవత్సరం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను, నేను ఎలా చేసుకుంటున్నాను అని. నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎప్పుడూ కూడా అమ్మవారిని పూజ చేయకుండా నేను ఉండలేదు. ఇంకా నేను వియుని రెడీ చేసేసాను. మీరందరూ కూడా మా ఇంటి వ్రతం, మా ఇంటి అమ్మవారిని చూడండి. మేము ఎలా చేసుకుంటున్నాము ఈ వీడియోలో చూడండి. పూజారి గారు వచ్చారు పూజ చేయించటానికి. నేను ఎవ్రీ ఇయర్ పూజారి గారిని పిలిపిస్తానండి. ఏ పూజకైనా చాలా వరకు పిలిపిస్తాను. అందులో ముఖ్యంగా అమ్మవారి పూజలకైతే ఇంటికి పూజారి గారిని పిలిపించి చేసుకుంటాను అమ్మవారి పూజలన్నీ.
తోడను బంగారు గోడలు గల ఇండ్ల తోడను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి భర్తను దేవునితో సమానముగా తలచి ప్రతిదినంబున ఉదయంబున మేల్కొని స్నానంబు చేసి పుష్పంబులతో భర్తను పూజించి రాబోయే శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులు ఇచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే అందుక ఆసనంబు వైచి దానిపై కొత్త బియ్యం ఏకదైవదినమానారుస్తేజో దధాతి నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామి తే దేవి గృహ్యతాం విష్ణువల్లభే వరలక్ష్మీదేవతాయై నమః.
ఇది మా ఇంటి వరలక్ష్మి వ్రతం. పూజారి గారు చాలా బాగా చేస్తారు. ఇంకా పూజ అంతా అయిపోయాక ఫ్రెండ్స్ అందరూ ఇంటికొచ్చారు తాంబూలంకి. నేను ఈ వీడియోలో కొంతమందిని పెట్టాను, మరి లాగ్ అవుతుంది వీడియో అని. మీ అందరికీ మా ఇంటి వ్రతం మేము చేసుకున్న పద్ధతి నచ్చింది అనుకుంటాను. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం అందరి ఇళ్లల్లో సంతోషంగా చేసుకున్నారు అని భావిస్తూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోలో కలుద్దాం.